B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ ప్రబలకుండా వ్యాధుల పటిష్ట నియంత్రణకు వైద్యారోగ్య శాఖ అధికారులు, వైద్యులు గట్టి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆదేశించారు. కలెక్టరేట్ లో వైద్యారోగ్య శాఖ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాల్లో ఉన్న అన్ని ప్రభుత్వ హాస్పిటళ్లలో వైద్యుల సమన్వయంతో పనిచేయాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు పాటించాల్సిన జాగ్రత్తలపై వారికి క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలన్నారు. ముఖ్యంగా జ్వరాలతో ఆసుపత్రులకు వచ్చే ప్రతి ఒక్కరికి రక్త నమూనాల సేకరణ, ఇతర వైద్య పరీక్షలు నిర్వహించి dengue, malaria, viral fever, diarrhoea వంటి వ్యాధులు వ్యాప్తి చెందకుండా మెరుగైన వైద్య సేవలు అందించేలాగా పర్యవేక్షణ వహించాలన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియాతో ఎవరు చనిపోకూడదన్నారు. ప్రైవేట్ ఆసుపత్రులను తప్పనిసరిగా డిఎంహెచ్ఓ తనిఖీ చేసి పూర్తి స్థాయిలో ఆసుపత్రులు నిర్వహించే వైద్య విషయాలను తనిఖీ చేయాలన్నారు. జిల్లాలో అత్యవసర సేవలకు వినియోగించే 102, 108 సేవలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారిణి స్వరాజ్యలక్ష్మి, వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఖచ్చితంగా పిహెచ్సి విజిట్ చేస్తాం, అక్కడ ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ విజిట్ చేస్తాం, లేదంటే అంగన్వాడీ స్కూల్లో ఏదో ఒకటి విజిట్ చేస్తాం. పిహెచ్సి ఉన్న నంబర్ ఒకటే, సో కాబట్టి అది ఖచ్చితంగా విజిట్ చేస్తాం మేము. సో ఏదైనా PHC medical officer without intimation, DMHO కానీ కలెక్టర్ కానీ ఇంటిమేషన్ లేకుండా మీ అంతా మీరు అక్కడ ఉండకుండా నేను ఏదో ఏమి హాస్టల్కి వస్తే ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి, బీసీ హాస్టల్స్ ఉన్నాయి, ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి. ఇదంతా కూడా పిల్లలు స్టే చేసే ప్లేసెస్, హాస్టల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ ప్లేసెస్ కావచ్చు. అక్కడ కూడా స్పెషల్గా మెడికల్ ఆఫీసర్ పోయి వాళ్ళకి కూడా ఒక కైండ్ ఆఫ్ అవేర్నెస్ క్రియేట్ చేసి అక్కడ మస్కిటోస్ బ్రీడ్ కాకుండా ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం వాళ్ళ స్కూల్ ఏదైతే సరౌండింగ్స్ ఏదైతే ఉన్నాయో అదంతా వెరిఫై చేసి అక్కడ ఉన్న టీచర్స్కి, అక్కడ ఉన్న ప్రిన్సిపాల్కి, లేకపోతే అక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్స్కి వాళ్ళకి వీళ్ళకి చెప్పేసి అక్కడ ఇది రిపీట్ కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనము చేసుకోకుండా దీన్ని మనం కంట్రోల్ చేయడం అనేది చేయలేము. సో వచ్చి జస్ట్ ఏదో మనం ఇక్కడ కూర్చొని ఉంటాము, ఆశ పోతుంది, తిరిగి వస్తుంది, మళ్ళీ వస్తుంది, ఫీవర్స్ అవి చేస్తుంది అంటే దీన్ని మనం కంట్రోల్ చేయలేము. కంట్రోల్ చేయడం అంటే ప్రివెంటివ్ ఒక్కటే దీనికి మార్గము. మీరు ఎంత ప్రివెంటివ్ చేసినా కొంత వస్తాయి. 100 కేసెస్ దగ్గర మీకు 30-40 కేసెస్ వచ్చేటట్టు మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఏంటిది సింపుల్, ఏడు ఆపరేషన్స్ చేసుకోవాలి, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, వాటర్ స్టోరేజ్ లేకుండా చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, ఈ మెడికల్ ఆఫీసర్స్ మేము డిఫరెంట్ డిఫరెంట్ పిహెచ్సికి విజిట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు విజిట్ చేస్తాము, ఏ టైంకి విజిట్ చేస్తాము అనేది చెప్పము. సో నా మొన్న ఫస్ట్ ఇన్సిడెంట్ కాబట్టి షోకాస్తో వదిలేసినాము. మేము ఏ మండలం